NEET U G రెండు వేల ఇరవై నాలుగు వైద్య ప్రవేశ పరీక్ష విధానానికి సంబంధించిన పలు పిటిషన్లపై Supreme Court ఇవాళ విచారణ జరపనుంది. మే ఐదున నిర్వహించిన పరీక్షలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలతో కూడిన పిటిషన్లను తిరిగి పరీక్ష నిర్వహణకు ఆదేశించాలని కోరుతున్న పిటిషన్లు వాటిలో ఉన్నాయి. ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్, న్యాయమూర్తులు జేడీ పార్దివాలా, మనోజ్ మిశ్రాతో కూడిన ధర్మాసనం ముప్పై ఎనిమిది పిటిషన్లను విచారించనుంది. మొత్తం ఈరోజు ముప్పై ఎనిమిది పిటిషన్లు విచారణకు రాబోతున్న ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి
ఎస్, యాభై రోజుల వేసవి సెలవుల అనంతరం Supreme Court లోని అన్ని కోర్టుల కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు నీట్ వ్యవహారం, నీట్ యూజీ వ్యవహారం పైన ప్రధానంగా నీట్ యూజీ పేపర్ లీకేజీ అక్రమాలపైన దాఖలైన ముప్పై ఎనిమిది పిటిషన్లను Supreme Court ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ఈరోజు మధ్యాహ్నం విచారించబోతోంది. కోర్టు నెంబర్ వన్లో ఐటమ్ నెంబర్ థర్టీ వన్గా ఈ కేసు విచారణ అనేది ఉంది. ప్రధానంగా నీట్ పేపర్ లీకేజీ అక్రమాలపైన స్పందిస్తూ ఈ పే ఈ పేపర్ లీకేజీ అక్రమాలపైన తో తమ ఇబ్బందులు పడ్డాము, సో ఈ పరీక్షనే రద్దు చేయాలి, మళ్ళీ పునఃపరీక్ష జరపాలి అని చెప్పి ఇటు విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు మొత్తం ముప్పై ఎనిమిది పిటిషన్లు Supreme Court లో ఫైల్ అయ్యాయి. ఈ పిటిషన్ల పైన సిజేఐ ధర్మాసనం విచారణ జరపబోతోంది, త్రిసభ్య ధర్మాసనం. అయితే ఈ పరీక్షను రద్దు చేయొద్దంటూ కూడా గుజరాత్కు సంబంధించిన యాభై ఆరు మంది విద్యార్థులు కూడా కోర్టును ఆశ్రయించినట్లుగా ఇటు సిజేఐ ధర్మాసనం ముందు కోర్టు ప్రారంభమైన వెంటనే మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఈ కేసు విచారణ సందర్భంలో వారికి సంబంధించిన అంశాన్ని ప్రస్తావించాలని చెప్పి సిజేఐ చెప్పడం జరిగింది. దీంతో ఈ మధ్యాహ్నం ఈ నీట్ పేపర్ లీకేజీ, నీట్ పరీక్ష రద్దు అంశాలపైన విచారణ అనేది జరగబోతోంది. నీట్ పేపర్ లీకేజీతో ఇరవై నాలుగు లక్షల మంది నీట్ యూజీ అభ్యర్థుల భవితవ్యం అనేది ప్రస్తుతం సందిగ్ధంలో పడింది. కౌన్సిలింగ్ కూడా నిర్వహించలేదు. ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలలో జరగాల్సిన కౌన్సిలింగ్ కూడా వాయిదా పడిన పరిస్థితి ఉంది. అయితే ఈ నీట్ పేపర్ లీకేజీ అనేది దేశవ్యాప్తంగా జరగలేదు. కేవలం కొన్ని ప్రాంతాల్లో, ఇటు బీహార్ అలాగే గోద్రా గుజరాత్లోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే జరిగింది. సో లార్జర్ పర్స్పెక్టివ్ వ్యూలో విద్యార్థులు నిజాయితీగా పరీక్ష రాసిన విద్యార్థులకు నష్టం జరగకుండా ఉండేందుకు ఈ పరీక్షను రద్దు చేయవద్దు, పరీక్ష రద్దు చేయాలంటూ దాఖలైన పిటిషన్లను కొట్టివేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అలాగే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కౌంటర్ అఫిడవిట్లను ఫైల్ చేయడం జరిగింది. అయితే విపక్షాలు ఇప్పటికే ఈ పరీక్షను రద్దు చేయాలని, విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి పార్లమెంట్ లోపల బయట ఆందోళన జరిపిన పరిస్థితి ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వేశాం, ప్రస్తుతం పలువురిని అరెస్టు కూడా చేసింది. అలాగే నీట్ పరీక్షలో భవిష్యత్తులో ఎటువంటి తప్పిదాలు, ముఖ్యంగా ఇటు పేపర్ లీకేజీలు జరగకుండా ఉండేందుకు ఒక హై లెవెల్ కమిటీ కూడా వేశామని చెప్పి కోర్టుకు చెప్పడం జరిగింది.
గోపి
సో ఈరోజు ఆ గతంలో Supreme Court కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్టీఏ తమ విధుల్లో వైఫల్యం చెందినట్లు భావిస్తే కనుక ఖచ్చితంగా కీలక పరిణామాలు ఉంటాయని చెప్పి Supreme Court చెప్పడం జరిగింది. సో ఈరోజు కేంద్రం అలాగే ఎన్టీఏ ఫైల్ చేసిన అఫిడవిట్లను ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటుంది కోర్టు, అలాగే ఎటువంటి ఉత్తర్వులు ఈరోజు వెలువరించబోతుంది అనేది ఆసక్తి నెలకొంది.
ఈ మధ్యాహ్నం మరి కాసేపట్లో ఈ కేసుకు సంబంధించిన విచారణ ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ముందు జరగబోతోంది.
గోపి గోపి మొత్తం దీనికి సంబంధించి ముప్పై ఎనిమిది పిటిషన్లు వచ్చాయి. ఈ రోజు ముప్పై ఎనిమిది పిటిషన్లను విచారించి దీనిపై ఒక క్లారిటీకి వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చా?
ఎస్, ఖచ్చితంగా ఈ నీట్ యూజీ పరీక్షకు సంబంధించి పరీక్ష రద్దు చేస్తారా లేక గతంలో జరిగిన ఫలితాలు, ర్యాంకులు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగానే కౌన్సిలింగ్ని నిర్వహిస్తారా అన్న అంశానికి సంబంధించి స్పష్టత రాబోతోంది. ప్రధానంగా ముప్పై ఎనిమిది పిటిషన్లు, ఇందులో విద్యార్థులు తల్లిదండ్రులు ఉన్నారు, అలాగే కోచింగ్ సెంటర్లు, అలాగే ఈ పరీక్ష వల్ల నష్టపోయామని చెప్పి కోర్టును ఆశ్రయించిన వాళ్ళు ఉన్నారు. అలాగే పరీక్షను కొనసాగిస్తూ ఇదే ఇవే ఇవే ఫలితాలతో కౌన్సిలింగ్ వెళ్లేలా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కూడా కొంతమంది విద్యార్థులు కోర్టును ఆశ్రయించారు. సో దేశవ్యాప్తంగా అనేక కేసులు నమోదయ్యాయి. వాటన్నింటినీ కూడా Supreme Court కు బదిలీ చేయాలని చెప్పి కూడా గతంలో చెప్పడం జరిగింది. సో అన్ని పిటిషన్లను కలిపి ఒకేసారి కేసు విచారణ జరగబోతోంది. ఆ అన్ని పిటిషన్లకు సంబంధించిన తరపు న్యాయవాదులు కూడా ఒకేసారి ఈ కేసులో తమ తమ వాదనలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా సీజేఐ ధర్మాసనం ముందు ఉంచబోతున్నారు. సో నీటిలో జరిగిన అక్రమాలు, ముందస్తుగా పేపర్ లీకేజీ జరగడం, NTA విధుల్లో వైఫల్యం చెందడం, అలాగే కేవలం కొన్ని ప్రాంతాల్లో జరిగిందని కాదు, ఇది దేశవ్యాప్తంగా జరిగే పరీక్ష.
Okay
సో అన్ని ప్రాంతాల విద్యార్థులు కూడా దీనివల్ల ఎఫెక్ట్ అవుతారు, వారికి వచ్చిన ర్యాంకులు ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి ఈ పరీక్షను రద్దు చేసి మొదటి నుంచి పరీక్ష జరపాలన్న డిమాండ్ కూడా ఉంది. అయితే నిజాయితీ గల విద్యార్థులు, పేద విద్యార్థులు నష్టపోతారు. కేవలం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ పేపర్ లీకేజ్ జరిగింది కాబట్టి పరీక్షను రద్దు చేయడం అనేది సమంజసం కాదు. అలాగే ప్రస్తుతం ఇవన్నీ కూడా ఆరోపణలు, పేపర్ లీకేజీ అనేవి ఆరోపణలు, ఇంకా దానికి సంబంధించిన నిజం నిగ్గు తేలలేదు. ప్రస్తుతం సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి సో ప్రస్తుతం పరీక్షను రద్దు చేయొద్దని చెప్పి కూడా కేంద్రం కోరుతున్న నేపథ్యంలో సో Supreme Court ఖచ్చితంగా ఈరోజు ఒక కీలక ఉత్తర్వులను అయితే వెలువరించే అవకాశం ఉంది.
okay
దీని ద్వారానే భవిష్యత్ ముఖ్యంగా తదుపరి నీట్ విద్యార్థుల, యూజీ విద్యార్థుల కౌన్సిలింగ్ తేదీ ఎప్పుడు ఉండబోతుంది, అలాగే ఇదే పరీక్ష ఫలితాలతో వీరు వైద్య విద్యా ప్రవేశ కోర్సులకు సంబంధించిన విద్యను అభ్యసించబోతున్నారన్న అంశానికి సంబంధించి కూడా స్పష్టత అనేది రాబోతోంది.
thank you Gopi.